ఒక నియోజకవర్గంలో పెద్ద మనిషిగా తిరిగిన ఎన్నికల ముందు ఏం జరిగింది, ఎంతవరకు పార్టీ డెవలప్ అయినామో అవన్నీ నాకు తెలుసు. కాబట్టి నువ్వు నిజంగా ఓడిపోలేవు. నీ వెనకాల మేమందరం, మాధవన్ ఉన్నాడు, వెంకటరామన్ ఉన్నాడు, ఫూల్ సింగ్ ఉంది, కమలా ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ నూతనంగా ఈరోజు వీరస్వామి వచ్చిండు, హితేశాం ఉన్నాడు. హితేశాం కూడా చిన్నవాడు ఏజ్ లో, ఇంతకుముందు వీరస్వామి చెప్పినట్టు అనుభవం తక్కువ ఉంది కానీ అంకిత భావం ఉన్నది, ప్రజలకు సేవ చేయాలని అంకిత భావం ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి వీళ్ళందరినీ కలుపుకుంటే నిజంగా నీకు నీ గ్రామంలో నువ్వు నిజంగా ఈ శివంపేట, గోమారం ఈ గ్రామాలలో ఎట్లయితే ఈ పార్టీ ఏ విధంగా పోరాటం చేస్తుందో ఆ విధంగా నువ్వు పోరాటం చేస్తావు. నేను ఒకటే చెప్తున్నా, ఇది నా పనికి ఉదాహరణ అనుకుంటారో ఏమనుకుంటారో చూసుకోండి. నేను నిజంగానే చెప్తున్నా, నా దగ్గర పని చేసేటోళ్ళకే వాల్యూ ఉంటది. నేను నేను అప్పటి నుంచి ఉన్నా, నేను ఇప్పటి నుంచి ఉన్నా అని ఇంట్లోకి కుర్చేసుకొని కదలని వాళ్ళకు నేను విలువ ఇయ్యా. కాంగ్రెస్ పార్టీ మనకు బాధ్యత ఇచ్చిందంటే గ్రామాల్లోకి వెళ్ళాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి. ప్రజల సమస్యలు పట్టించుకోలేనోడు ఎన్ని సంవత్సరాలు రాజకీయాలున్నా వాని నాయకుడు అనే పిలుపు పిలువబడదు. ఎలా ఓడిపోవచ్చు, నేను ఓడిపోయినా శివంపేటలో నవీన్ ఓడిపోయినా సర్పంచ్గా, కానీ మేము ఎప్పటికీ ఓడిపో, మా మా మనసులో ఓటమి అనేది ఉండదు. నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తులం, నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తులకు ఓటమి అనేది ఉండదు. ఇవాళ సోదరుడు చెప్తున్నాడు వీరస్వామి, నేను ఎప్పుడూ మైక్ పట్టుకొని మాట్లాడలేదు. మాటలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఆయనకు అనుభవం లేదు, మాట్లాడే అనుభవం లేదు. మరి అంత బ్రహ్మాండంగా ఎట్లా మాట్లాడగలిగాడు? మా అందరికంటే ఎంత, ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే కూడా బాగా మాట్లాడాడు. ఎందుకు మాట్లాడాడు? ఆవేదన మాట్లాడిస్తుంది, ఆలోచన మాట్లాడిస్తుంది, కడుపు మంట మాట్లాడిస్తుంది. అందెశ్రీ చదువుకోలే, మొన్ననే చనిపోయాడు. ఆయనకు భాష మీద పట్టు లేదు, గ్రంథాలు చదవలే, అక్షరాభ్యాసం లేదు. మరి కవి ఎలా కాగలిగాడు? కవి మనిషి సమాజం బాధలను తన తనలో మలుచుకొని ఆ బాధల నుంచి ఆయన కవిత్వం పుట్టుకొచ్చింది. అదేవిధంగా ఈ రోజు నువ్వు ఇంత బ్రహ్మాండంగా మాట్లాడేవంటే నీకు జరిగిన అన్యాయం నుంచి నీకు మాటలు వచ్చినాయి.
అదే చెప్తున్నా, ఎవరు ఎవరికి భయపడొద్దు. నేను అదే చెప్తున్నా. చాలా మంది నాకు ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పారు, పలానా ఊర్లో అలా అట్లాంటి వాళ్ళని టచ్ చేయొద్దు, వీళ్ళని టచ్ చేయొద్దు, మనం సేఫ్ గా పోవాలి. అరే ఏం సేఫ్ గా పోయి ఏం చేస్తారో కూడా సేఫులు తిని కూడా కూర్చుంటాం ఇంట్లో. ఎన్ని రోజులు అట్లుంటాం? మన కాంగ్రెస్ పార్టీకి మనం న్యాయం చేయలేనప్పుడు, మన అభ్యర్థులు నిలబెట్టలేనప్పుడు మనకెందుకు ఈ పదవులు, మనకెందుకు ఈ రాజకీయ ముసుగు? నేను అందుకే నేను మాధవన్నకు చాలా సందర్భాలలో చెప్పిన, ఈ రోజు కూడా చెప్తున్నా, అన్న నన్ను నియోజకవర్గంగా వ్యాప్తంగా చాలా మంది అభిమానిస్తారన్న, కానీ నేను నిన్ను అభిమానిస్తానన్నా అని రెండు మూడు సార్లు చెప్పినా లేదన్న. అంటే ఒక నాయకత్వాన్ని ఒక నాయకుడే గుర్తిస్తాడు. అందుకే నేను ఈరోజు వెంకటరామన్నకి చెప్తున్నా, వెంకటరామన్న కూడా పట్టుదల మనిషి అనుకు ఒక గీత గీసుకున్నాడు, ఇలా బౌండరీ గీసుకున్నాడు, ఇవన్నీ నేను కొట్టుకొస్తాను మొన్న. అవన్నిటిని ఆయన ఏం మంత్రం చేస్తాడో తెలియదు. అరే నేను నేను కూడా చెప్పిన, అరే అన్న ఇట్లా ప్రాబ్లం ఉందన్నా, ఇట్లా ప్రాబ్లం ఉందన్నా, నీకు ఎందుకన్నా నేను కొట్టుకొస్తా అంటాడు. అంటే ఆయన అనుభవం నాకు దీని ఒక్కొక్కరి రాజకీయంగా వాళ్ళ వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి. ఆయన నిజంగానే నిరూపించుకున్నాడు ఇలా. కాబట్టి నేను అందరికి ఒకటే చెప్తున్నా, ఒక వృత్తి చేపట్టినామంటే, రాజకీయంలో ఉన్నామంటే, మనం నమ్ముకున్న ప్రజలు మన వెంబడ నడవాలంటే మనం.